Hello everyone, నేను మీ నేరెళ్ళ నిర్మలాని మాట్లాడుతున్నాను. నేను మీకు ఇప్పుడు ఒక మంచి మొక్క, ఇది అందరూ కూడా నమిలే మొక్క, ఆకులు నమిలే మొక్క. ఏంటది? తమలపాకు, లేదా దీనిని నాగవల్లి అని కూడా అంటారు. ఇది భారతదేశంలో విరివిగా లభిస్తుంది. తాంబూలంలో ముఖ్యమైన భాగ్యం. తాంబూలాల్లో, పెళ్ళిళ్ళలో దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఇది ఏంటిది? క్లైంబర్ అంటే ఏంటి? తీగ, ఎగబ్రాకే మొక్క. తేమ గల వేడి ప్రదేశాల్లో దీన్ని పెంచుతారు. పాదులు అంటారు, తీగ అంటారు. దేనినైనా సపోర్ట్ చేసుకొని పైకి ఎగబాకే మొక్కలను ఏమంటారు? క్లైంబర్స్ అంటారు. ఇది చాలా ఔషధ గుణాలను కలిగి ఉంది. ఉద్దీపనలు కలిగించేది కూడా అంటారు దీన్ని. ఉద్దీపనలు కలిగించే మొక్క అని కూడా అంటారు. ఇది ప్లాంటే రాజ్యానికి చెందింది. దీని యొక్క ఫ్యామిలీ వచ్చి పైపరేసి. దీని యొక్క శాస్త్రీయ నామం పైపర్ బెట్లే. తాంబూలంలో దీన్ని ఉపయోగిస్తారని మనకు తెలుసు. భోజనానంతరం తాంబూలం తీసుకుంటారు. ఆ తాంబూలంలో ఈ తమలపాకు ఖచ్చితంగా ఉండాలి, ఉంటుంది. తమలపాకుల రసాన్ని గొంతు నొప్పి నివారణ కూడా ఉపయోగిస్తారు. శ్వాసకోశ వ్యాధుల నివారణకై కూడా ఈ ఆకులను ఈ ఆకులు నూనె రాసి కొద్దిగా వేడి చేసి ఛాతిపై ఉంచుతారు. తమలపాకులకు నెయ్యి రాసి గాయాలకు కట్టుకడతారు. తమలపాకుల రసమును చెవిలో పిండుతారు. చెవి నొప్పి కొంచెం తగ్గుతుంది అంటున్నారు. కానీ ఇవన్నీ కూడా మిమ్మల్ని ఖచ్చితంగా పాటించాలని నేను చెప్పను. మనం డాక్టర్ సలహాతో మందులను తీసుకుంటే మంచిది. ఎముకలకు కూడా మేలు చేసి calcium, folic acid, A vitamin, C విటమిన్లు తమలపాకులు పుష్కలంగా ఉన్నాయి. తమలపాకు గాలి చాలా మంచిది. మన ఇంటి దగ్గర పెంచుకున్నట్లయితే మనకి చాలా మంచిది. ఫైబర్ అంటే పీచు పదార్థం ఉంటుంది తమలపాకుల్లో. అందుకని ఆకుకూరలు ఏ విధంగా అయితే జీర్ణ వ్యవస్థకు మేలు చేస్తాయి, తమలపాకులు కూడా అలాగే అంతకంటే ఎక్కువగా మేలు చేస్తాయి. కాకపోతే కూర వండుకొని తినమాకండి. సున్నం, వక్క తదితర కృత్రిమ పదార్థాలను చేరిస్తే మాత్రం తమలపాకు శరీరానికి హానికరంగా మారుతుందని గ్రహించాలి. తమలపాకు యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. అంటే ముసలితనపు మార్పులను కట్టడి చేస్తుందన్నమాట. నూనెలు, ఇతర తైల పదార్థాల ఆక్షీకరణానికి గురై చెడిపోవడాన్ని ర్యాన్సిడిటీ అంటారు. తమలపాకు ఈ ప్రక్రియను అడ్డుకుంటుంది. తైల పదార్థాలు చెడిపోవడానికి కా గురి కాకుండా ఉంచుతుందన్నమాట. నువ్వుల నూనె, ఆవు నూనె, ప్రొద్దుతిరుగుడు నూనె, వేరుశనగ నూనె ఇలాంటి నూనెలు చెడిపోకుండా ఉండాలంటే వాటిల్లో తమలపాకులను వేసి నిల్వ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. తమలపాకుల వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. మా ఇంటి దగ్గర తమలపాకు చెట్టు ఉంది.
ప్రతిరోజు తమలపాకు ఒకటి శుభ్రంగా కడిగి తిన్నట్లయితే మంచిదే ఆరోగ్యానికి. కానీ మీరు కూర వండుకొని తినొద్దు, అతిగా కూడా తినవద్దు. Bye friends, please subscribe my channel.